Hey guys, welcome to Chaya Telugu ChitChatter. ఇంతవరకు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, subscribe to my channel. And last వరకు చూసిన తర్వాత ఎట్లా అనిపించిందో వ్లాగ్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ఇవాళ వ్లాగ్ ఏంటంటే మేము సండే స్పెషల్ ఏమేమి చేసుకున్నాము అనేసి. ఇది యాక్చువల్లీ లాస్ట్ వీక్ మా సండే స్పెషల్స్ అనమాట, ఇంట్లో నాన్ వెజ్. బట్ నాకు కొంచెం ఎడిటింగ్ వర్క్ లేట్ అవ్వటం వల్ల లేట్గా అప్లోడ్ చేస్తున్నా, ఏమనుకోకండి. అండ్ పొద్దున్నే మా నాన్న మటన్ తీసుకొచ్చారనమాట. ఇది 3 kgs of mutton. 3 kgs mutton ఎవరూ తినలేరు, మేము ఉండేదే ముగ్గురము. ఇది దీంట్లో కొంచెం సపరేట్ చేసి హాఫ్ కిలో అట్లా కర్రీ చేసుకున్న తర్వాత ఇంకా మొత్తం వొట్టి తునకలు ఎండేసుకుంటాం అనమాట. అది ఎట్లా చేస్తాము ఏంటి అనేసి ఖచ్చితంగా నేను ప్రాసెస్ ఈ వీడియోలోనే షేర్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. రాయలసీమ వాళ్ళకైతే ఇంకా సపరేట్గా అసలు దీని గురించి పరిచయమే అవసరం లేదు, వొట్టి తునకలు ఆల్రెడీ తెలిసి ఉంటాయి, మీకు తెలిసింటే కూడా కమెంట్ చేయండి. ఇంకా పొద్దున్నే మా నాన్న మటన్ తీసుకొచ్చినాక దాన్ని పీసెస్లో కట్ చేస్తున్నాడు. యాక్చువల్లీ మా నాన్న ఎప్పుడు రాడు కుకింగ్ జోలికి, మా అమ్మకు హెల్త్ కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి ఈరోజు రావాల్సి వచ్చింది. కుకింగ్ అంటే మొత్తం కుకింగ్ కాదు, ఈరోజు నేనే కాల్చి అగ్గి పెట్టాలి కుకింగ్ మొత్తం. బట్ కటింగ్ ఇట్లాంటి చిన్న చిన్న పనులలో మా నాన్న హెల్ప్ చేస్తున్నాడు. దాని తర్వాత దాంట్లో సాల్ట్ వేసుకోవాలన్నమాట. మనం ఇందాక మటన్ పీస్లా కట్ చేసుకున్నాం కదా చిన్న చిన్న పీసెస్లో, దాంట్లో సాల్ట్ వేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాం కాబట్టి మనం మాంసం చేసుకున్నప్పుడు తక్కువ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది బ్లడ్ అనమాట, మేకప్ బ్లడ్. ఇది నల్లలాగా చేసుకుంటాం, చాలా బాగుంటుంది. బోటిలోకి వేసుకుంటారు కదా పేగు పొట్ట అవంతా వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకోవడమే అనమాట వీటిని. యాక్చువల్గా ఇప్పుడు మనం పసుపు సాల్ట్ వేసేసుకుంటున్నాం కాబట్టి వట్టి తునకలు వేసుకునేటప్పుడు, కూర చేసుకునేటప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది పసుపు కానీ ఉప్పు కానీ, లేకపోతే ఎక్కువ కష్టం అయిపోతుంది అనమాట ఉప్పు కష్టం. మా నాన్నకి మా అమ్మ శుభవార్తలు ఇస్తుంది, ఎందుకు వాటిని పైనుంచి కిందికి వేస్తాను కలపమంటే అనేసి. ఇట్లాంటివి 100 జరుగుతాయి రోజుకి, ఏం చేయలేము. ఇంకా మా నాన్న పసుపు కొంచెం తక్కువైంది స్పూన్తో వేసుకో అంటే మొత్తం చేతిలో గుమ్మరు పోసుకున్నాడు. ఎట్లుంటుంది మా నాన్నతోటి, అందుకే మా అమ్మ రోజు అంటా ఉంటుంది. ఇంకా ఇట్లాంటి క్యూట్ క్యూట్ థింగ్స్ ఇంట్లో ఉంటే నవ్వుకుంటా ఉండడం ఫన్నీ ఫన్నీగా బాగుంటాయి. ఇంకా హాస్టల్కి వెళ్తే ఇవన్నీ మిస్ అయిపోతాం. ఈరోజు వంట కార్యక్రమం మందే కాబట్టి స్టార్ట్ చేసా. ఒక హాఫ్ కిలో ఏమో తీసుకున్నాం మటన్ పక్కకి. ఇంకా డబ్బా ఓపెన్ చేసిన ఆయిల్ పోద్దాము అనేసి అది క్యాప్ ఊడిపోయింది అనమాట. మా అమ్మకి తెలిస్తే అంతే స్మాష్, ఈరోజు మొత్తం ఫినిష్ చేస్తుంది. అదే చెప్తున్న వీడియోలో. యాక్చువల్గా నేను దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకోలేదు, డైరెక్ట్గా వాయిస్ చెప్దాము అంటే మాట్లాడదాము అనుకున్న వీడియోలో. బట్ ఆ రోజు ఎందుకో కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నాను అనమాట, కొంచెం ఎందుకో డల్గా అట్లా అనిపించింది. ఇంకా ఎందుకో అంత ఫన్నీ ఫన్నీగా చేయలేను అనిపించింది. సో ఇంకా నార్మల్గా షూట్ చేసుకున్న వీడియో అంతే. ఇంకా దెబ్బకి మొత్తం కుకింగ్ అంతా ఆల్మోస్ట్ సగం సగం నేర్చుకున్నాను అనమాట నేను. ఇంతవరకు నాకు ఉప్పు కారం వేసేది కూడా సరిగ్గా వచ్చేది కాదు. మా అమ్మకు బాలేని కారణంగా ఒక 1 మంత్ నుంచి కుకింగ్ చేసి ఇంకా బాగా అలవాటు అయిపోయింది. అంతే, ఏదైనా చేస్తే వచ్చేస్తుందేమో సింపుల్గా అనిపించింది. పక్కన నల్లకు పెట్టాను అనమాట. యాక్చువల్లీ దాంట్లో మసాలా వేసుకోవాలి. మనం మటన్లోకి ఏ మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో అదే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దాంట్లో ఇంకా ఫస్ట్ అయితే ఏం ఆయిల్ వేసుకోము, లాస్ట్లో వేసుకోవాలి. దాంట్లో ఎన్ని నీళ్లు పోసింటామో ఆ నీళ్ళన్నీ ఆవిరైపోయి ఎగిరిపోవాలి. ఇంకా చిట చిటా అని సౌండ్ వస్తుంది అనమాట. ఇంకా మాడిపోద్దేమో అని అంత డ్రై అయిపోవాలి అది మొత్తం, అప్పుడు బాగుంటుంది.
దానికోసం ఇంకా వాటర్ అంతా ఇమిరిపోయేలాగా అట్లే పెట్టాలి. ఇంకా లాస్ట్లో ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను అది ఎట్లా వస్తుంది అనేసి. మా ఇంట్లో యాక్చువల్గా కిచెన్ కౌంటర్ కొంచెం పైకి ఉంటుంది, I mean height ఎక్కువ ఉంటుంది.
నా
ఏడ ముఖం కాలిపోతుందో చేయి కాలిపోతుందో అనిపిస్తూ ఉంటుంది నాకు ఆడ కుకింగ్ చేస్తూ ఉంటే. మా అమ్మ అయితే రోజు ఎట్లా చేస్తుందో ఏమో, నడుములు పట్టకపోతాయి దాన్ని నీలిగి నీలిగి. పక్కన మా అమ్మని కూర్చోబెట్టినా, ఎందుకంటే ఈ మధ్య మనం అట్లా అట్లా నేర్చుకున్నా ఆ కుకింగ్. సో ఉప్పు కారం అవి కొంచెం కొంచెం ఎట్లా వేయాలి ఏంటి అని అడగాలి మధ్యలో, లేకపోతే ఉప్పు కష్టం అయిపోతే లేదంటే తక్కువ అయిపోతుంది. మసాలా ఎంత వేయాలి, వాటర్ ఎంత వేయాలి, ఎన్ని విజిల్లు పెట్టాలి, ఇవంతా మా అమ్మ పక్కన డైరెక్షన్ చేస్తా అంటే చేస్తానని అనమాట. మా అమ్మ ఆడ కూర్చొని చెప్తా ఉంది ఇట్లా ఇట్లా అనేసి. ఫస్ట్ ఇంకా మటన్కి పెట్టేసిన. మటన్ అంత ఈజీగా ఉడకదు, 10-15 విజిల్లన్నా పెట్టాల్సిందే ఖచ్చితంగా, లేకపోతే మెత్తగా ఉడకదు.
ఇంక ఇది అంత
ఇది నా వెదవ ట్రిక్, చేయి పెట్టి తుడచకుండా మసాలా కొంచెం నీళ్లు పోసి అట్లా కడిగేస్తే వచ్చేస్తుంది అనేసి. మీకు కూడా ఈ ట్రిక్ ముందే తెలుసా లేదా కమెంట్ చేయండి. ఇన్నిసార్లు అడుగుతున్నా కదా, 2-3 సార్లు కమెంట్ చేయండి కమెంట్ చేయండి అని, ఒకసారైనా కమెంట్ చేశారా? ఇంక నుంచి అడగను, చాలా చిరాకు దొబ్బుతుంది అన్నిసార్లు అడిగితే. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్ వీడియోలు చూస్తూ ఉంటా కదా, చాలామంది కమెంట్ చేయండి కమెంట్ చేయండి అంటా ఉంటే నాకు కూడా చిరాకు వస్తుంది. నాకు నచ్చితేనే కమెంట్ చేస్తా. If you like it you can comment, otherwise no force. ఇంకా నాకు అస్సలు దీనిపైన మూత పెట్టడం రానే రాదు కుక్కర్కి. పక్కన మా అమ్మ అంటా ఉంది, నువ్వు పక్క బొమ్మ నేను పెట్టుకుంటా అంటన్నా. ఎందుకంటే మనకి అంటే కొత్తగా చేసే పనులల్లో ఏదైనా సరే మనకి సరిగ్గా రావట్లేదంటే ఆల్రెడీ మనకు కొంచెం చిరాకులో ఉంటుంది. ఇంకా మా అమ్మ సరిగ్గా పెట్టచ్చు కదా, కిందికి దింపుకొని చేయగలుగుతుంది అంటుంది. పాపం నా కోసమే చెప్పింది కానీ నాకు కొంచెం చిరాకు ఎక్కువ. ఒకవేళ మీకు nalla recipe కావాలి అంటే చెప్పండి, నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా మా ఇంట్లో చేసినప్పుడు ఖచ్చితంగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. టేస్టీగా బాగుంటుంది. అంటే దీంట్లో మేక బ్లడ్ ఒకటే కాకోకుండా ఇంకా పేకు పొట్ట అవి ఉంటాయి కదా, బోటి చేసుకుంటాం కదా, అవి కూడా వేసుకుంటారనమాట. ఒకవేళ తెలియని వాళ్ళకైతే వియర్డ్గా ఉండొచ్చు ఇది ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అంతా, బట్ తిన్న వాళ్ళకైతే మంచిగా అనిపిస్తుంది. ఇంకా టేస్ట్ చేస్తానా ఎట్లుంది ఏమి అని, చాలా బాగుంది. ముందు నేను యాక్చువల్గా మటన్ తినేదాన్ని కాదు, నాకు మటన్ పడేది కాదు, అంటే ఆ స్మెల్ అదంతా నచ్చుతుంది. బట్ తిన్న తర్వాత మొత్తం ర్యాషెస్ వస్తాయన్నమాట. ఇంకా కింద మీద పడి ఎట్లా కుకింగ్ మొత్తం కంప్లీట్ చేసిన ఆల్మోస్ట్ 2-2.5 అవర్స్ కష్టపడినాక నల్లంతా రెడీ అయిపోయింది. ఇట్లా ఉంటుంది అనమాట ఫైనల్ అవుట్పుట్. మా ఇంట్లో అందరికీ ముగ్గురికి 3 కప్స్లో పెట్టేస్తాను. నేను కొంచెం తక్కువ తింటానమాట. యాక్చువల్గా నాకు ర్యాషెస్ వస్తాయని చెప్పినా కదా, కొంచెం భయం నాకు, అందుకని నేను కొంచెం వేసుకుంటాను. మా అమ్మ మా నాన్నకి ఎక్కువ వేసిన అనమాట. యాక్చువల్గా మా ఇంట్లో ఎప్పుడైనా సరే నాన్ వెజ్ చేసుకుంటాము అంటే ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏమి ఉండదు. ఇంకా ముందు మనం నానబెట్టుకున్నాం కదా వొట్టి తునకలన్నీ ఎండేస్తాను ఈడ కోసి. కొంచెం ఎక్కువ పెద్ద పెద్ద పీసెస్ ఉంటే అవి సరిగా ఎండవు, దట్టు అవి ఉడకవు అనమాట. ఎండిపోయిన తర్వాత చాలా పలుకు పలుకు రాళ్ళలాగా అయిపోతాయి ఇవి, లిటరల్లీ రాళ్ళలాగా ఉంటాయి. సో ఉడకడం చాలా కష్టం, దానికోసం కొంచెం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నాకైతే అసలు కోయడానికి ఇష్టమే లేదు, మాంసం పట్టుకొని కోయడానికి ఎట్లో అనిపించింది. కానీ మా నాన్న లేడు, ఎడుకోపోయినాడు. ఇంకా దాన్ని లేట్ చేస్తే అట్లా ఆరిపోతుంది, దాని తర్వాత కట్ చేయడానికి రాదు అనేసి ఇంకా కట్ చేసి నేనే వేస్తాను ఎండలో. ఇవి వేసిన తర్వాత పిల్లికి కుక్కకి కావిలు కావడానికి సాయంత్రం వరకు ఇంకా అట్లే కూర్చొని ఉండాలి, ఏం చేయలేము. ఇది ఆల్రెడీ ఎండిన తర్వాత ఎట్లా కర్రీ చేసుకోవాలి అనేసి నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన మన ఛానల్లో షార్ట్ వీడియో. ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే వాచ్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
లేదు ఇంకా క్లియర్గా కావాలి అంటే కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. ఖచ్చితంగా నేను లాంగ్ వీడియో క్లియర్గా పోస్ట్ చేస్తాను ఎట్లా చేయాలి అనేసి నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు. చిన్నప్పుడు నాకు అసలు మటన్ పడేది కాదు, నచ్చేది కూడా కాదు. ఈ మధ్య కాలంలోనే నచ్చుతుంది. అప్పుడు నేనైతే ఇదంతా చూసి యాక్చి ఎట్లా తింటారు అనిపించేది, ఆ ఎండబెట్టడం అదంతా. ఒకసారి తినడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఫుడ్ నచ్చుతుంది. అంటే ఏదైనా ఒకటి మనకి ఫుడ్ అలవాటు అయ్యేంత వరకే, అంటే ఆ టేస్ట్ చేయనంత వరకే, టేస్ట్ చేశాక నచ్చుతుంది అనమాట. అది రియలైజ్ అవ్వడానికి ఇన్ని రోజులు పట్టింది.
ఇంతే.
ఇవాళకి ఈ వీడియో ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ మీరు ఎక్కడి నుంచి నా వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. I wanted to know అంటే నా వీడియో ఎంతవరకు రీచ్ అవుతుంది అనేసి. బాయ్ గైస్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Let's meet in the next video.